డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిశ్రమ ఆగస్టు నెల సింహరాశి ఐదవ రాశి సింహరాశి ఫలితాలు చూసుకుందాం సింహర్యాధిపతి సూర్య సింహరాశికి అధిపతి సూర్యుడు కానీ ఆ సూర్యుడు బాగాలేడు సూర్యుడు బాగా ఉండకపోవటం చేత సమస్యలు బాగా ఎక్కువగా ఉంటాయి కానీ ఈ రాశి వాళ్ళకి గురు శుక్రులు ఏకాదశిలో మంచి స్థానంలో ఉన్నారు తర్వాత శని అష్టమ స్థానంలో చాలా ఇబ్బంది పెడతాడు ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకో గురువు కుర్వంతి ప్రాణ సందేహం స్థాన చలనం ధనక్షయమని అష్టంలో అష్టమంలో ఉన్న శని ధనాన్ని ఖర్చు పెట్టిస్తాడు చాలా ఇబ్బంది పెడతాడు మరి చాలా చెప్పరాని బాధలు కలుగుతాయి కాబట్టి ఈ రాశి వాళ్ళు శనికి అభిషేకం చేసుకోవటం ఈ నెలలో ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవటం అమ్మవారికి వరలక్ష్మి పూజ చేయటం చాలా అవసరం ఏకాదశిలో ఉన్నటువంటి శుక్ర గురువులు తప్పితే ఏ గ్రహాలు కూడా పూర్తిగా బాగాలేవు మరి శుక్రుడు బాగుండటం చేత మరి ఇండ్లు కానీ ఇంటికి సంబంధించినవి కానీ బంగారం కానీ కొనుక్కుంటానికి అమ్మవారిని పూజించుకుంటానికి బాగా అవకాశం ఉంది గురువు బాగున్నాడు చదువుకునే పిల్లలకి విద్య బాగా వస్తుంది ఉద్యోగస్తులకి ప్రమోషన్లు వస్తాయి ఉద్యోగస్తులు మరి విదేశాలకు వెళ్ళటానికి కూడా మంచి అవకాశం ఉంది కానీ ఈ టైంలో శని అష్టమంలో కుజుడు ద్వితీయంలో ఉండటం బాగా ఖర్చుతో కూడుకున్నటువంటి సమయం కాబట్టి ఈ రాశి చాలా జాగ్రత్త పడాలి ముందు శనికి అభిషేకం కుదురుకి ఏడు వేలు జపం చేయించుకొని నల్ల నువ్వులు దానము శనికి కూడా పంతొమ్మిది వేలు జపం చేయించుకొని ఆ కుజుడికి చేయించుకొని కందులు దానం ఇవ్వాలి కుజుడికి ఏడు వేలు జపం చేయించుకొని కందులు దానం ఇవ్వాలి అట్లాగే శనికి జపం చేయించుకొని నల్ల నువ్వులు దానం ఇవ్వాలి శనికి అభిషేకం చేయించుకోవాలి ముఖ్యంగా ఇది శ్రావణ మాసం ఈ మరి ఆగస్టు నెలలో వచ్చింది కాబట్టి ఆ వరలక్ష్మి అమ్మవారిని పూజించడం ఈశ్వరుని అభిషేకం చేసుకుంటే మీకు ఉన్నటువంటి సమస్త బాధలు తొలగిపోతాయి ఇది కాక డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకాన్ని చూపించుకోండి అన్ని విధాలా బాగుంటుంది స్వస్తి ఇప్పుడు చాలా విశేషంగా చెప్పుకోవాల్సి ఉన్నాయి ఆ కా మా వై ఆషాఢం కార్తీకం మాఘం వైశాఖం ఇవి చాలా విశేషమైన నీళ్ళు ఆషాఢంలో ఆషాఢశుద్ధ ఏకాదశి తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు పాల సముద్రంలో యోగ నిద్రలో ఉంటాడు కార్తీక మాసంలో కార్తీక శుద్ధ ఏకాదశి రోజున తులసి వరంలో భూలోకంలోకి వస్తాడు కాబట్టి ఈ నెలలు చాలా విశేషమైనవి ఏమిటా అంటే ఆషాఢ మాసం మరి తులి ఏకాదశి మరి చిట్లు జుగర్చి బాగా మొక్కలు ములిచే టైము తర్వాత శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం ఈశ్వరుడు అభిషేకం చేసుకునే రోజులు మరి భాద్రపద మాసం వచ్చేవాడికల్లా దేవతల కంటే విశేషమైన వాళ్ళు పితృదేవతలు శ్రావణ బహుళ పాఠ్యం నుంచి అమావాస్య వరకు కూడా ప్రతి వాళ్ళు కూడా పితృదేవతలకి మరి వాళ్ళకి శ్రద్ధం పెట్టాలి కనీసం తర్పణైనా చేయాలి దర్భ వేదిక పెట్టుకొని తర్పణ చేస్తే ఆ తర్పణ చేసిన తర్వాత ధన్యం ఏం చేస్తాము దండలాగా వేసుకొని నేల మీద నీళ్ళు పిండి కళ్ళగద్దుకుంటాము ఆ నీళ్లు పిండినప్పుడు ఒక మాట చెబుతాం ఏకేచ అస్మత్కులే జాతా అపుత్ర గోత్రనో మృత తీ గృహంతో మయాదత్తం సూత్ర నిష్ఫీయోధకం ఈ సమయంలో పితృదేవతల తర్పణ చేశాము నా వంశీకులు కానీ నా గోత్రికులు కానీ మరి ఎవరైనా కానీ కర్మ చేయక మరి దానం చేయక ఎవరు తగలబెట్టక ఎవరు సమాధి చేయక కొండల మించి పని చచ్చిపోవటం కానీ ఏదైనా కాలిపోయే వాటిలో పడి కాలిపోవటం కానీ జరిగి ఆ మనిషి ఉన్నాడనుకోని కర్మ చేయకపోతే వాళ్ళంతా నరకంలో ఉంటారు వాళ్ళందరికీ కూడా ఈ ధన్యంతో పిండిన నీళ్ళ వల్ల వాళ్ళకి ఉత్తమ కలుగు కలుగుతాక ఏకైట అస్పత్ కులే జాత నా కులంలో పుట్టినవాళ్ళు వాళ్ళు పుత్రాహా పిల్లలు లేని వాళ్ళు గోత్రుడో మృతహోత్రీకులు లేని వాళ్ళు గోత్రుడో మృతహరుణంతో ఈ ధన్యం నీళ్ళలో ఉంచి కింద భూమి మీద పిలుతున్నాను వీళ్ళు నరకంలో ఉంటే మోక్షానికి పోవాలి అని చేస్తున్నాం దేవతా పూజల కంటే పితృదేవలకి తలకి భాద్రప మాసంలో బహుడ పక్షంలో కనీసం తిరోధకాలైనా ఇవ్వటం వీరు పితృణం తెచ్చుకున్న వాడు అవుతారు శ్రావణ మాసమేమో అమ్మవారు ఈశ్వరుడు మాసం వచ్చేప్పుడు కల్లా పితృదేవతలు వచ్చే వచ్చేప్పుడల్లా పార్వతి అమ్మవారు పాడ్యము నుంచి మరి దశమ వరకు నవరాత్రులు పది రోజుల నవరాత్రులు తర్వాత పది రోజులు నవరాత్రు మరి కార్తీక మాసం వచ్చాక ఈశ్వరుడు పూజలు కార్తీక మాసంలో కార్తీక శుద్ధ ద్వాదశి రోజున విష్ణుమూర్తి భూలోకంలో తులసి వరంలో సాక్షాత్కరిస్తాడు ఆ రోజున దేవుడు ఎక్కడ ఉన్నాడో మనకు తెలియదు దేవుడి దగ్గర మనం పోవాలంటే పోలేము మంత్రంలో ఏం చెప్పారు సహస్ర శీర్షం దేవము వంద తరకాలు ఉన్నాయి విశ్వాక్షం భూమి ఆకాశం అంత కన్నుండి ఆయన మనం చూడగలవా చూడలేము ఆయన సూక్ష్మ రూపంతో తులసి వనంలో ఉంటాడు ఆ రోజున మరి ఆ తులసి వనంలో తులసి ధాత్రి అని చెప్పి అక్కడ పూజ చేసి దీపారాధన చేస్తే ఆ దీపారాధన చూసిన మరి ఆ తులసి వనంలో పూజ చేసిన రవరవాధి నరకాలు పోతాయి కాబట్టి కార్తీక మాసం మరి మార్గశి మాసం విష్ణుమూర్తి పూజలు మరి మా పుష్యమాసం కూడా విష్ణుమూర్తి పూజలు మాఘమాసం కూడా విష్ణుమూర్తి పూజలు ఇక్కడ నుంచి పూజలు చేసి మంచి సత్ఫలితాన్ని పొందడానికి చాలా మంచి అవకాశం అయిన రోజులు దీన్ని బాగా గుర్తుపెట్టుకొని అందరూ పాటించి మనకుండేటువంటి బాధలు మనకు ఉండేటువంటి గ్రహాల వల్ల వచ్చే బాధలు మరి పాపగ్రహాలు ఎక్కువగా ఉండటం చేత రకరకాలైన బాధలు వస్తున్నాయి కాబట్టి అన్నిటినీ తప్పించుకోవాలంటే అందరూ నేను చెప్పినటువంటి దేవతా పూజలు చేయండి దేశము మనము అందరం బాగుంటాం నోరు లేని జీవరాశులై అవి కూడా సుఖంగా బతకగలుగుతాయి స్వస్తి